హలో అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కుట్టి వేసుకున్న తర్వాత మీకు చంకల్లో ముడతలు వస్తున్నాయా? అయితే అలా ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ కింద వేసుకోండి. ఇప్పుడు వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోండి. ఈ వన్ ఇంచ్ మార్కింగ్ ఎందుకంటే మనము చేతికి కింది వైపున హెమ్మింగ్ కోసం యూస్ చేస్తాం కదా, అంటే చేతి పని చేస్తాం కదా, ఆ చేతి పని కోసం ఈ వన్ ఇంచ్ అయితే నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి చేతి పొడవు, మనము బాడీ మెజర్మెంట్స్లో తీసుకునేది ఏంటి, ఫస్ట్ చేతి పొడవు. చేతి పొడవు ఎంత ఉంది? ఆరు ఇంచులకి చేతి పొడవు ఉందండి. నేను స్టిచ్ చేసే ఈ బ్లౌజ్కి ఆరు ఇంచులకి చేతి పొడవు ఉంది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే హాఫ్ ఇంచు పై వైపున ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు ఆరు ఇంచులకి చేతి పొడవు, ఆరున్నర ఇంచులు ఖర్చు కోసం. ఈ విధంగా ఆరున్నర ఇంచులకి నేను స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు మనము చంక డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పొడవు ఆరు ఇంచులు ఉంది కదా, ఆరు ఇంచులు ఉన్నప్పుడు మనం రెండున్నర తీసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కలిపాను కదా, హాఫ్ ఇంచుతో కలిపి మూడు ఇంచులు నేను ఈ విధంగా చంక డౌన్ కోసం అయితే మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు చేతి లూజుని, నాకు చేతి లూజు వచ్చేసి పదకొండు ఇంచులు వచ్చిందండి. పదకొండు ఇంచుల్లో సగం వచ్చేసి ఐదున్నర ఇంచులకి ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఐదున్నర ఇంచులు మార్కింగ్ చేసుకున్నప్పుడు మనం చంక డౌన్ కోసం ఒక లైన్ అనేది మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఆరున్నర ఇంచుల వరకు మార్కింగ్ పెట్టుకోవాలి. మనకి చేతి లూజ్ ఎంత వస్తుందో దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని చంక డౌన్ దగ్గర మనం లూజ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు పై వైపున ఒక వన్ ఇంచ్కి వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి స్కేల్తో ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇది హ్యాండ్ జాయింట్ వైపు వస్తుంది కదా, ఇది కూడా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇది హెమ్మింగ్ కోసం కాబట్టి స్ట్రైట్గా లైన్ అనేది ఇక్కడ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఖర్చు కోసం మీరు బ్లౌజ్లో ఎంత తీసుకుంటారు? నేను బ్లౌజ్లో టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకుంటున్నాను. ఇక్కడ క్లాత్ లేదు కాబట్టి నేను ఇక్కడ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నాను. ఉన్నంత వరకు మాత్రం ఖర్చు కోసం పెట్టుకుంటున్నాను. ఈ విధంగా టూ ఇంచెస్కి మీరు ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోండి. ఈ ఖర్చును కూడా స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసేసుకోండి. నేను అక్కడ ఎక్స్ట్రా క్లాత్ పడుతుంది, అతుకు పెడతాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న లైన్ లెంత్ ఎంత ఉందో ఒకసారి టేపుతో కొలుచుకోండి. ఇక్కడ లైన్ లెంత్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉందండి. సిక్స్ ఇంచెస్లో హాఫ్ వచ్చేసి త్రీ ఇంచెస్. త్రీ ఇంచెస్కి ఈ విధంగా మిడిల్లో ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి మధ్యలో ఒకసారి కొలుచుకోండి. మీరు బిగినర్స్ కాబట్టి అన్నీ కొలుచుకొని మార్కింగ్స్ అయితే పెట్టుకోండి. త్రీ ఇంచెస్కి హాఫ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఈ విధంగా మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు పై వైపుకి ఈ విధంగా పై వైపుకి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనం రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ షేప్ తీసిన తర్వాత మళ్ళీ ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి మూడు ఇంచులు, ఈ మూడు ఇంచుల సగం ఒకటిన్నర, ఒకటిన్నరకి ఒక మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు కింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని మనం రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో. ఈ విధంగా కనుక మీరు మార్కింగ్ చేసుకొని హ్యాండ్ రౌండ్ తీసుకొని కట్ చేసి స్టిచ్ చేశారంటే మీకు చంకల దగ్గర ముడతలు అనేవి రావండి. పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. అలాగే బాడీ మెజర్మెంట్స్తో కూడా పొడవు వెడల్పు అనేది ఇలాగే కొలుచుకొని మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అయితే మనం కట్ చేసేసాం కదా, ఇప్పుడు కింది వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నేను కట్ చేసేస్తున్నాను. అంటే ఎగుడు దిగుడుగా ఉన్న క్లాత్ని కూడా కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి. టక్స్ పెట్టుకున్నామంటే కనుక మనకి స్టిచ్ చేసేటప్పుడు ప్రతిసారి కొలుచుకోకుండా మనకి ఆ టక్స్ కనిపించేస్తుంది. మనము ఆ టక్స్ మీద కుట్టుపడేలాగా స్టిచ్ చేసేయచ్చు. ఇప్పుడు వన్ ఇంచ్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనం లోత్ అనేది తీస్తాం కదా, ఈ విధంగా వన్ ఇంచ్ దగ్గర నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ ఇంచ్ దగ్గర నుంచి లోత్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ వరకు మాత్రమే లోత్ అనేది ఈ విధంగా క్రాస్గా తీసుకోవాలి. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రాకుండా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ లూజ్ కూడా రాదండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీరు కనుక బిగినర్స్ అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.